Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు మంగళవారం రెండవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లిలో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా స్టాక్ చూసుకున్నట్టయితే నిన్నటితో పోలిస్తే ఇరవై శాతం తక్కువగా స్టాక్ వచ్చింది. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు మూడు వందల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఆరు వందల నుంచి మొదలై ఆరు యాభై, ఏడు వందలు, ఏడు యాభై, ఎనిమిది వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకున్నట్టయితే ఎనిమిది వందల యాభై నుంచి మొదలై తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు మదనపల్లిలో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే వెయ్యి రూపాయలు వేశారు నా థౌజండ్ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.